ఫ్రెండ్స్, ఇక్కడ ఏదో కోడుమూరు వస్తూ ఉన్నాను నేను. బెల్లం టీ దొరుకుతుందంట. సో బెల్లం టీ స్పెషల్ అని పెట్టారు. ఒకసారి బెల్లం టీ తాగుదాం, ఎట్లా ఉందో. చాలా రోజులు తాగుదాం బెల్లం టీ చాలు. బెల్లం టీ, బెల్లం బెల్లం టీ, బెల్లం టీ స్పెషల్ అంట కోడుమూరులో. ఒకసారి తాగుదాం, టేస్ట్ చేద్దాం ఎట్టుంది. బెల్లం టీ హీరో అప్పుడెప్పుడు చిన్నప్పుడు ఆయన బెల్లం టీ ఒకసారి తాగి చూద్దాం. పాతకాలం ఏంటి బాబు బెల్లం టీయా? టీ
ఏం చేయాలని?
ఒకటేలే. ఎంత బెల్లం టీ బాబు?
పేపర్ కప్పు కప్పు పేపర్ కప్పు కప్ప పేపర్ కప్ప కప్ప పది రూపాయలు ఒకటి.
పేపర్ కప్ పది రూపాయలు. ఏం స్పెషల్ బెల్లం టీ ఇలా?
స్పెషలే.
ఎందుకు స్పెషల్గా పెట్టినారు టీ స్టాల్ పేరే బెల్లం టీ అని?
బాగుంది అన్న బెల్లం.
ఓన్లీ బెల్లంతోనే చేస్తారా?
అవును, తాటి బెల్లం.
చెక్ తాటి బెల్లంతో చేస్తారు. ఎన్ని రోజులు అయింది పెట్టి ఇది షాపు?
చాలా రోజులు అవుతుంది.
చాలా రోజులు అవుతుందా? ఊరవతల ఉంది, కోడుమూరు అవతల.
ఎవరన్నా
నేను ఇప్పుడు చూడలే, చూసిన ఇప్పుడు అనమాట.
ఎవరన్నా Kurnool.
Kurnool
Kurnool ఏడంటారు?
బాగుందిలే బెల్లం టీ.
ఏడంటారన్నా Kurnool?
కృష్ణానగర్, కృష్ణానగర్
కృష్ణ. నేను మాస్టర్ ఈడ చాయ్ చేస్తాను.
చాయ్ మాస్టర్ నువ్వు. బాగుంది టీ, బాగా చేసిన వాళ్ళు. అదే సపరేట్ పెట్టినారు, చూడలేను ఎప్పుడని.
లేవా?
బాగుంది టీ.